హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. DBST college దగ్గరికి దేవయాని వస్తుంది. అక్కడ వసుధారని చూసి చేసిందంతా చేసి చెప్పకుండా వెళ్ళిపోయి మళ్ళీ ఏం మొహం పెట్టుకుని కాలేజీకి వస్తున్నావు, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది అని దేవయాని అంటుంది. రిషి సరే నా ధైర్యం మేడం. చెడు పనులు చేయడానికి ప్లాన్స్ వేయాలి కానీ మంచి పనులు చేయడానికి ప్లాన్స్ చేయకూడదు మేడం. ఓహో, నీ స్టైల్ ఏంటో, నీ వాలకం ఏంటో, నీ ప్లాన్ ఏంటో నా గురించి తెలియాలంటే ఇంకా కొంచెం కష్టపడాలి మేడం. రిషి నిన్ను మునిపట్లా ట్రీట్ చేస్తాడు అనుకుంటున్నావా? అంతకు మించి దూరంగా ఉంచుతాడు. అది నేను నాటిన విత్తనం ఏంటనుకుంటున్నావు మేడం? ఎదిగిన చెట్టు కాయల్ని పువ్వుల్ని చూసి మురిసిపోవాలే కానీ నేను పెంచానని విర్రవీగకూడదు, అది గుర్తుపెట్టుకోండి. రిషి సార్కి నా మనసు తెలుసు, నాకు రిషి సార్ మనసు తెలుసు. ఎప్పటికైనా గెలిచేది మా ప్రేమే, గుర్తుపెట్టుకోండి. రిషి నిన్ను ఇక్కడ ఉండనిచ్చినా నేను నిన్ను ఇక్కడ ఉండనివ్వను వసుధార, గుర్తుపెట్టుకో. మేడం, ప్రేమంటే కుట్రలు తప్పకుండా ఉంటాయి. ఎవ్వరెన్ని చేసినా మా ప్రేమే తప్పక గెలుస్తుంది. అవునా, ఇంత మూర్ఖంగా మాట్లాడే వాళ్లతో నేను మాట్లాడను, నా దారికి అడ్డు తప్పుకో అంటుంది దేవయాని. నేను మూర్ఖులకు దారి ఇవ్వను, కానీ మీ పెద్దరికానికి గౌరవించి మీకు దారి ఇస్తున్నాను, వెళ్ళండి మేడం అని మర్యాదగా చెప్తుంది వసుధార. వసుధార రిషి సార్కి కాల్ చేస్తుంది. సార్, ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయండి, నేను మీతో మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడాలి అని కాల్ చేస్తుంటే రిషి కాల్ కట్ చేసి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడు.